ఎంతోమంది స్త్రీలు ఒక బాధ్యతగా ఒక బాధ్యతగా కుటుంబాన్ని కట్టే విషయాల్లో జ్ఞానం కలిగి ముందుకు వెళుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇది భర్తకు ఏం చెప్పాలి, నీ భర్తకు ఏం చెప్పాలి? వాక్యం చెప్పాలి. వాక్యం వింటున్నారు క్రైస్తవ స్త్రీలు, వాక్యం వింటున్నారు. నీ భర్తకు ఏం చెప్పాలి? నీ భర్త కోపడుతుంటే ఏమండి, వాక్యంలో ఏముందో తెలుసండి, కోపడకూడదు అని చెప్తున్నారండి. కోపపడుడు కానీ పాపం చేయకూడదు అని చెప్తున్నారండి. ఇప్పుడు మీరు ఒకవేళ కోపం కోపడుతుంటే ఆ కోపం ఏం చేస్తుందనంటే ప్రమాదానికి పోతుందండి, పాపం చేసే విధంగా పోతుందండి. కోపపడొద్దండి అని భార్య చెబుతుంది. ప్రతి ఒక్క విషయంలో ఓర్పు కలిగి, దయ కలిగి, కరుణ కలిగి ఆ కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఒక భర్త విషయాలు అలా మాట్లాడితే, కోపడితే, ఇవన్నీ చేస్తే భర్త దూరం అయిపోతాడు. అలాగే పిల్లల విషయాల్లో కూడా వచ్చేసి అలా ఆ విధంగా ప్రవర్తిస్తే వాళ్ళ మనసు కృంగిపోతుంది. తర్వాత వారు చదువుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతారు, వాళ్ళ జీవితం ఫెయిల్యూర్ అయిపోతుంది. కుటుంబంలో స్త్రీ పాత్ర ఏ విధంగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని భర్తకు పిల్లలకు చెప్పుకునే విధంగా ఉండాలి. కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి, జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు నువ్వు యేసుక్రీస్తు ప్రభువారు చేసిన విధానం, చెప్పిన మాటలు, మా పరిస్థితి అయితే భయంకరంగా ఉండిద్ది. అమ్మ నువ్వేంటమ్మా నైట్ ఆ టైంలో ఆడి తెత్తి వండావు, మా అందరికి పెట్టావు, తర్వాత మరలా పక్కేసి కాళ్ళొత్తి నిద్రపోయిందాక ఎంత శాగ ఎంత ఇదంతా ఏంటమ్మా నువ్వు ఇలా ఎలా చేస్తున్నావమ్మా అని అంటే అప్పుడు ఆమె చెప్పిన సమాధానం ఏంటో తెలుసండి, అతను నేను దేవుణ్ణి నమ్ముకునండి, నేను దేవుణ్ణి నమ్ముకున్నా, క్రీస్తుని. నేను చనిపోతే ఏడికి వెళ్ళిపోతా? దేవుని యొద్ద, క్రీస్తు యొద్దకు వెళ్ళిపోతా. అతను చనిపోతే ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు అతను తాగుతున్నాడు, నన్ను ఇష్టానుసారంగా ఉంటాడు. మరి అతడు తాగినప్పుడు ఇక్కడ నేను ప్రేమ చూపించకపోతే, మారిన నేను ప్రేమ చూపించకపోతే మరి ఆయన ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. నేను ఎక్కడా బాధ పెట్టి తర్వాత ఇక్కడ ఈ లోకం విడిచిన తర్వాత అక్కడా కూడా ఆయన బాధపడతాడు. అందుకనే నా భర్త అలా ఉన్నా కానీ ఎలా వచ్చినా కానీ నేను ప్రేమగా చూసుకుంటున్నానండి అని చెప్పింది. ఈ మాట విన్న భర్త గబగబ లెగిసొచ్చి, అమ్మా నన్ను క్షమించు, నాకు ఇక ఇలాంటి జీవితం అనేది వద్దు అని చెప్పి అతను మారిపోయాడు. ఆమె చూపించిన ప్రేమ, ఆమె చూపించిన విధానం, భర్త తాగొచ్చిండంటే తాగొచ్చిండని ఎలా పడితే అలా ఉదయం తిట్టడం, అప్పుడు తిట్టడం, శ్రమలు పెట్టడం, ఇవన్నీ చేస్తే అతను మాత్రం నీ పవిత్ర ప్రవర్తనను చూసి, నీ భర్తకు వాక్యం ప్రార్థన లేకపోతే నీ ప్రవర్తన చూసి రాబట్టుకోవచ్చు అని గ్రంథంలో ఉందండి. అందుకని ప్రతి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినాడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.